మా గణపయ్య విగ్రహం అయితే చాలా ప్రత్యేకం అండి. ప్రతి సంవత్సరం కూడా దగ్గరుండి కూడా రూపురేఖలు మొత్తం అన్ని కూడా మా కమిటీ కుర్రాలు దగ్గరుండి చేయించుకుంటారండి. బాజా భజంత్రీలతో తాళమేళాలతో అంగరంగ వైభవంగా కూడా మా గణపయ్యని మా పందిరికి తీసుకొచ్చామండి. మా ఇంటి ముందు పందిరిలో పూజా పునస్కారాలతో పలు నైవేద్యాలతో ఆ స్వామి మమ్మల్ని ఆస్వాదించడానికి వచ్చాడా అన్నట్టు అనిపించిందండి మా గణపయ్యని చూడగానే. మొదటి రోజు వినాయక చవితి రోజు అయితే మంచి మంచి నైవేద్యాలతో వేదమంత్రాలతో పూజా కార్యక్రమాలు చాలా బాగా జరిగాయండి. సాయంత్రం అవగానే మా గణపయ్య పందిరి అయితే చాలా బిజీ అయిపోయిందండి. తేలికపాటి వర్షం అయితే పడిందండి. మేము కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాం. కానీ మా గణపయ్యని చూడడానికి భక్తులు మాత్రం బాగానే వచ్చారు. తర్వాత గణపయ్య పూజ కార్యక్రమంలో ఒకటైన కుంకుమ పూజ చాలా ప్రత్యేకం అండి. ఈ కార్యక్రమానికి మహిళలు, పిల్లలు కూడా చాలామంది అయితే హాజరయ్యారు. మా కమిటీ కుర్రాలు పూజకు కావాల్సిన అన్ని సామాగ్రి, పసుపు, కుంకుమ, పూలు, ప్రతిమలు అన్నీ కూడా భక్తుల వద్దకే అందచేసి ఈ పూజ కార్యక్రమాన్ని అయితే చాలా విజయవంతం అయితే చేశారండి. పంతులు గారు పూజా విధానాన్ని వివరిస్తుండగా దాన్ని భక్తులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఆ గణపయ్య ఆశీస్సులు అయితే పొందారండి.
గురవే నమః, విశ్వధరాయ నమః, అపరాజితాయ నమః.
తర్వాత మరుసటి రోజు జరిగిన గరుడ సేవ హోమం కార్యక్రమంలో అయితే చాలా బాగా జరిగాయండి. ఆ సింహాచలం సింహాద్రి అప్పన్న సమక్షంలో జరిగినట్లుగా అనిపించిందండి మాకైతే. అన్ని దానాలలోకెల్లా అన్నదానం చాలా గొప్పది కదండి. వినాయక చవితి నవరాత్రులు అంటేనే ఏ కార్యక్రమం మిస్ అయినా ప్రతి మండపంలో గణపతి విగ్రహం చిన్నదైనా పెద్దదైనా ఈ అన్నదాన కార్యక్రమం తప్పకుండా చేస్తారండి. మా వీధిలో కూడా ఈ కార్యక్రమానికి భక్తులు వారికి తోచిన విరాళాలు ఇవ్వడమే కాకుండా ఈ అన్నదాన కార్యక్రమంలో చిన్నలు, పెద్దలు, మహిళలు తేడా లేకుండా అందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ చేతుల మీదుగా జరిపించారండి. ఈ కార్యక్రమంలో అయితే కొన్ని వందల మంది భక్తులు అయితే వచ్చి స్వామివారి ప్రసాదం అయితే స్వీకరించారండి. ఎంతమంది భక్తులు వస్తున్నా ఆఖరి వరకు కూడా చాలా ఓపికగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని మా వీధి మహిళలు అయితే అందరూ కూడా దగ్గరుండి జరిపించారండి. ప్రతి సంవత్సరం కూడా ఈ అన్నదాన కార్యక్రమం మా వీధిలో మహిళల చేతుల మీదుగా జరుగుతుందండి ప్రత్యేకంగా.
ఇక తర్వాత కార్యక్రమంలో స్వామివారికి దివ్యకాంతుల వెలుగులతో జరిపే దీపారాధన ఉత్సవం అండి. నిజంగా ఈ దీపారాధన అనేది మా వీధిలో జరిగే ఒక పెద్ద ఉత్సవం లాంటిది. మా కమిటీ కుర్రోళ్ళ కష్టం అంత ఇంత కాదండి. ఈ దీపారాధన కార్యక్రమం వచ్చినప్పుడు ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయించి వాటిలో దీపాలు వెలిగించి అన్ని రకాల వస్తువులు రంగులు కూడా మా కమిటీ వాళ్ళు అందజేసి ఆ రంగుల ముగ్గులు ఏవి కూడా చెరిగిపోకుండా దీపాలు వెలిగించేంత వరకు పూర్తిగా వారే బాధ్యత తీసుకుంటారండి. ఈ కార్యక్రమానికి ఆ విధంగా అయితే కష్టపడతారు. అంతేకాకుండా ముగ్గుల మధ్యలో మంచి మంచి డిజైన్స్ విగ్రహాలు కూడా ఏర్పాటు చేసి చాలా కళను తీసుకొస్తారండి మా కమిటీ కుర్రోళ్ళు. ఈ రంగురంగుల ముగ్గుల మధ్య నుంచి నడుస్తూ ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎవరింటి ముందు వాళ్ళు ముగ్గులు వేసుకొని మంచి మంచి రంగులు వేసుకొని మొత్తం ఈ దీపారాధన కార్యక్రమాన్ని అయితే మా వీధి వాళ్ళందరూ కూడా చాలా చక్కగా జరుపుకున్నారండి. ఎవరింటి ముందు మంచి మంచి రంగుల ముగ్గులు వేసుకొని వాటిలో దీపాలు వెలిగించి మా వీధి మొత్తాన్ని కూడా చాలా కలగా తయారు చేశారండి. మా వీధి మొత్తం ఒకేసారి వెలిగిపోయింది. చాలా కలగా అనిపించింది ఈ రంగురంగుల ముగ్గులతోటి. మధ్య మధ్యలో చిన్న చిన్న విగ్రహాలు బొమ్మలు కూడా చాలా పెట్టారండి. చాలా అదిరిపోయింది. పంతులు గారు పూజను పూర్తి చేసుకుని దీపాలు వెలిగించమని చెప్పగానే ఇక అందరూ కూడా ఒకేసారి దీపాలు వెలిగించుకొని దేవుడికి అయితే దండం పెట్టుకున్నారండి. మొత్తానికి దీపాలన్నీ వెలిగించాక వీధి లైట్లన్నీ ఆఫ్ చేసి ఆ దీపకాంతిలో స్వామివారిని దర్శనం చేసుకుంటారండి. ఈ నైట్ టైం లైటింగ్ విజువల్స్ అయితే మాత్రం తప్పక చూడాల్సిందండి. ఈ రంగురంగుల ముగ్గులు వాటి మధ్యలో దీపాలు మళ్ళీ చూస్తుంటే మనకు మాత్రం కళ్ళకి చాలా కలగా అనిపిస్తుందండి. ఈ దీపారాధనలో మధ్య మధ్యలో క్రాకర్స్ కూడా వెలిగించి ఈ దీపారాధన మంచి హైలైట్ చేశారండి మా కమిటీ కుర్రవాళ్ళు. ఇలాంటి దీపారాధన సంవత్సరానికి ఒకసారి వస్తాయి కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ కూడా చాలా హ్యాపీగా జరుపుకుంటారండి మా వీధిలోని. చిన్నపిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీపాలు అవి వెలిగించి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఈ కార్యక్రమంలో మొత్తం కష్టం అంతా కూడా మహిళలదేనండి. రాత్రి 9 వరకు కూడా దీపాలు వెలుగుతూనే ఉన్నాయండి. ఈ రంగుల రంగుల ముగ్గులతోటి, ఫొటోస్ తోటి, సెల్ఫీలతోటి అందరూ కూడా చాలా బిజీగా అయిపోతారండి. మరి నాకు కూడా ఈ లైటింగ్ విజువల్స్ చూసి ఫొటోస్ దిగాలని అనిపించి లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు అందరూ కూడా గ్రూప్ ఫొటోస్ అయితే తీయించుకున్నారండి. పిల్లలు కూడా ఫైనల్గా ఫొటోస్ తీయించుకున్నారు. ఈ విధంగా అయితే మా దీపారాధన కార్యక్రమం అయితే చాలా ఘనంగా జరిగిందండి.
ఫైనల్గా అయితే మా గణపయ్య నిమజ్జనం రోజు అయితే వచ్చేసిందండి. ఆ రోజు జరిగిన అయితే హడావుడి అంత ఇంత కాదండి. డీజే సౌండ్స్, లైట్స్ తోటి చాలా దద్దరిల్లిపోయిందండి మా గణపయ్య నిమజ్జనం. చిన్నపిల్లల డ్యాన్సులు అయితే ఇంక చెప్పక్కర్లేదు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా చాలా చక్కగా పాల్గొన్నారండి. మా గణపయ్యకి సమర్పించిన లడ్డు వేలంపాట అయితే మాత్రం వేశారండి. పెద్ద లడ్డు ఒకటి, చిన్న లడ్డు ఒకటి, రెండు కూడా నిమజ్జన కార్యక్రమం రోజే జరిపించారండి.
స్వామి రాజు ఎల్లప్పుడూ ఉండాలని మా కమిటీ తరపున కోరుకుంటూ ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా పిల్లలతో కలిసి డ్యాన్సులు వేశారండి. మా ఈ గణపయ్య నిమజ్జన కార్యక్రమం అయితే ఈ డీజే లైట్స్ తోటి, డ్యాన్స్ తోటి అయితే చాలా బాగా జరిగిందండి. మా ఈ గణపయ్య ఊరేగింపులు అయితే పెద్దల పిల్లలు అందరూ కూడా చాలా బాగా డ్యాన్సులు వేశారండి. అందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు. మా గణపయ్య ఊరేగింపు ఒక వీధిలో ఒక వీధిలో కాకుండా అన్ని వీధుల్లో కూడా 2-3 వీధుల్లో కూడా జరుపుకొని ఆఖరికి అందరం కూడా బీచ్కి వెళ్ళడానికి రెడీ అయిపోయామండి గణేష్ నిమజ్జనం కోసం. ఫైనల్గా మేమైతే మా గణపయ్య ఊరేగింపుతో నిమజ్జనానికి అయితే పెదవాల్తేరు బీచ్కి అయితే వచ్చేసామండి. మేము వచ్చేసరికి రాత్రి 11:30 అయింది. ఇప్పటికే గణపయ్య బొమ్మలు చాలా వచ్చి ఉన్నాయి. చివరి పూజలు చేయించుకొని నిమజ్జనానికి అయితే రెడీగా ఉన్నాయి. ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క ఆకారంలో ఉన్నాయండి. ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క డిజైన్లో చాలా వెరైటీగా అనిపించాయండి. చాలా కలగా కూడా ఉన్నాయి అన్ని బొమ్మలు కూడా. ఇక మా గణపయ్య పూజ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఒక్కొక్కరుగా వారి వారి పూజలు చేరుకొని గణపయ్యకి అయితే నమస్కారం అయితే చేసుకున్నారండి. మాతో పాటు ఉన్న అన్ని బొమ్మలకు కూడా ఎవరికి వారు పూజలు చేసుకొని నమస్కరించుకుంటున్నారండి ఆఖరిగా నిమజ్జనానికి ముందు. ఈ నిమజ్జనం టైంలో అయితే బీచ్ అయితే మాత్రం చాలా అడవుడిగా అయితే మారిపోయిందండి. ఎక్కడ చూసినా జనాలు, బొమ్మలు, ఎవరికి వాళ్ళు పూజల్లో అయితే నిమగ్నం అయ్యి ఉన్నారండి. చూడండి, మా వాళ్ళందరూ కూడా పూజలు చేస్తూనే ఉన్నారు ఆఖరి వరకు.
చివరిగా మా గణపయ్యకి హారతి ఇచ్చిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా గణపయ్య బొమ్మను నెత్తి మీద పెట్టుకొని గణేష్ మహారాజ్కి జై అనుకుంటూ గణేష్ చుట్టూ ప్రదర్శనలు అయితే చేశారండి. ఆఖరిగా అయితే అందరూ కూడా ప్రార్థన చేసుకుని జై బోలో గణేష్ మహారాజ్కి జై అనుకుంటూ కూడా చాలా గట్టిగా అరుస్తూ అందరూ కూడా ప్రార్థన చేసుకున్నారండి. ఫైనల్గా అయితే మా గణపయ్యని అయితే నిమజ్జనానికి తీసుకెళ్తున్నారండి. మా వాళ్ళు అయితే కూడా అందరూ కూడా గణపయ్యని చూస్తూ అలా దిగాలుగా ఉండిపోయారండి. అప్పటి వరకు పూజలు పునస్కారాలు అందుకొని మా గణపయ్య వెళ్ళిపోతున్నాడని. మా బొమ్మతో పాటు మిగతా బొమ్మలు కూడా చాలా వేగంగా అయితే నిమజ్జనం అయితే చేస్తున్నారండి. నైట్ అయ్యేసరికి ఇంకా ఎక్కువ బొమ్మలు వస్తాయి కాబట్టి ఇంకా స్పీడ్ స్పీడ్గా చేస్తున్నారు నిమజ్జనం. నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం భక్తులు ఎవరిని కూడా లోపలికి రానివ్వట్లేదండి, బయటనే ఆఫ్ చేసేస్తున్నారు. మేము కూడా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. మా గణపయ్యకి అక్కడ నుంచి అలా నమస్కారం చేస్తూ జై బోలో గణేష్ మహారాజ్కి జై అనుకుంటూ కూడా అలాగా స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఉండిపోయామండి. ఇంకా ఫైనల్గా మా వాళ్ళు అయితే పూజలు చేసి టైర్డ్ అయిపోయారండి. అందరూ కూడా కింద కూర్చొని స్వామి నిమజ్జనం అయితే చూస్తున్నారండి. మా పాపను చూసారా, గణపయ్యని పట్టుకుని వదలట్లేదు, నిమజ్జనానికి అయితే ఇవ్వటం లేదు బొమ్మని. ఇక ఆఖరిగా నిమజ్జనం అంతా చేశాక మేమందరం కూడా బాగా టైర్డ్ అయిపోయామండి. ప్రసాదాలు తినడానికి అయితే ఒక పక్కగా కూర్చొని మొత్తం అందరం కూడా ఒకరికొకరు వడ్డించుకొని ప్రసాదాలు స్వీకరించి మేము అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. చాలా సంతోషంగా చేసామండి గణేష్ నిమజ్జనాన్ని కూడా. మా గణేష్ నిమజ్జనం అయ్యేసరికి రాత్రి 1 గంట అయ్యిందండి. ఈ విధంగా అయితే మా గణపయ్య నిమజ్జనం అయితే ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా అయితే జరుపుకుంటామండి. మా ఈ గణపయ్య నిమజ్జన పూర్తి వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.